దేశం తరపున ఆడుతున్నప్పుడు బాధ్యత ఉండాలని team India mystery spinner Varun Chakravarthy అన్నారు. ఇంగ్లాండ్తో మూడో టీ ట్వంటీ పరాజయం తీవ్ర నిరాశకు గురిచేసినా వీలైనంత త్వరగా ఈ ఫలితాన్ని మర్చిపోయి చివరి రెండు టీ ట్వంటీలపై ఫోకస్ పెట్టాలని సహచర ఆటగాళ్లకు సూచించాడు. ఐదు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా రాజ్కోట్ వేదికగా జరిగిన మూడో టీ ట్వంటీలో ఇంగ్లాండ్ ఇరవై ఆరు పరుగుల తేడాతో టీమిండియాను ఓడించిన విషయం తెలిసిందే. ఈ గెలుపుతో ఐదు టీ ట్వంటీల సిరీస్లో ఇంగ్లాండ్ ఒకటి రెండుతో నిలిచింది. ఈ మ్యాచ్లో varun chakaravarthy ఐదు వికెట్ల ఘనతను అందుకున్నాడు. దాంతో ఈ మ్యాచ్లో టీమిండియా ఓడినా అతనికే player of the match award దక్కింది. ఇక ఈ సందర్భంగా మాట్లాడుతూ టీ ట్వంటీలో గెలుపోటములు సహజమని అభిప్రాయపడ్డాడు. ఈ మ్యాచ్లో మేము విజయం సాధించలేకపోయాం, కానీ ఈ గేములో గెలుపోటములు సహజమే. వీలైనంత త్వరగా ఈ ఫలితాన్ని మరిచి తదుపరి మ్యాచ్ కోసం సిద్ధమవ్వాలి. దేశం కోసం ఆడుతున్నప్పుడు బాధ్యతగా ఉండాలి. నేను నా బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నాను. స్పెల్లో ఒక్క ఓవర్ వేయడంపై నేను ఎలాంటి ఫిర్యాదు చేయడం లేదు. ఎందుకంటే నేను ఒకే స్పెల్లో కూడా నాలుగు ఓవర్లు బౌలింగ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. జట్టు కోసం ఎప్పుడైనా బౌలింగ్ చేసేందుకు నేను రెడీ. నా ఫ్లిప్పర్పై నేను ఫోకస్ పెట్టాను, అది అద్భుతంగా వస్తుంది. గత మ్యాచ్లో నేను చెప్పినట్లు నేను బౌలింగ్ చేసి ఉండొచ్చు, కానీ ఇంకా మెరుగ్గా బౌలింగ్ చేయడానికి ప్రయత్నిస్తాను అని varun chakaravarthy చెప్పుకొచ్చాడు.